హలో.
జబర్దస్త్ శాంతి కుమార్ గారు.
నమస్తే అండి అందరికీ. సో మన ముందుగా cure cell ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నమస్కారం. సార్, యాక్చువల్గా నేను ఈరోజు టెస్టిమోనీ గురించి చెప్పడానికి రావడానికి కారణం ఒక బెస్ట్ రిజల్ట్ నాకు కనిపించింది కాబట్టి దాని గురించి చెప్పడానికని నేను రావడం జరిగింది. యాక్చువల్గా ఇంతకుముందు నేను నా పిక్స్ కానీ లేకపోతే నా వీడియోస్లో కూడా మీరు చూసుంటారు, నేను తలకి ఒక క్లాత్ కట్టుకొని, అంటే కోడి రామకృష్ణ గారి లాగా ఒక క్లాత్ కట్టుకొని పైన అలా మెయింటైన్ చేసేవాడిని. నాకు ఒక హెయిర్ లాస్ ఎక్కువ ఉండేది అనమాట. అలా తర్వాత ఈ జుట్టు అయిన తర్వాత ఏదైనా ఒక విగ్ లాంటిది ఏదైనా పెట్టిద్దావా అనేటువంటి ఒక టైంలో నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం చేశారు మా స్పందన గారి ద్వారా, అలాగే మణిశంకర్ గారి ద్వారా నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం అయింది. సో నేను ఇది వాడిన ఇప్పుడు 30 డేస్ అయిపోతుంది, ఇప్పుడు 40 డేస్ దగ్గరగా ఉన్నాను. అయితే ఇప్పుడు హెయిర్ గ్రోత్ చాలా బాగా ఉంది నాకు. ఇప్పుడు ధైర్యంగా క్లాత్ తీసేసి తిరగలుగుతున్నాను నేను సమాజంలో. ఒక మంచి హ్యాపీ మూమెంట్ అనమాట నాకైతే. సో అలాగే నా కాలు కూడా ఇంతకుముందు షూ వేసి వేసి ఒక సాక్స్ ఎక్కువ రెగ్యులర్ గా వాడటం వల్ల ఆ ఇచ్చింగ్ వచ్చి గట్టిగా గోకేసి అది ఏమైందంటే సెప్టిక్ అయిపోయి వూండులా తయారైపోయింది. అది కూడా కాలు చాలా కాలం సెప్టిక్ అయ్యి ఎక్కడ చూపించినా తగ్గేది కాదు. ఇది మళ్ళీ షుగర్ ఏమైనా ఉందేమో టెస్ట్ చేపిస్తే అదేం లేదు మళ్ళీ, కానీ తగ్గేది కాదు అది. ఎందుకో ఒక డాక్టర్ గారు అక్కడ ఇంజక్షన్ చేస్తే మీకు అయితే తగ్గుతుంది కానీ మొత్తం ఆ స్పాట్ బ్లాక్ గా అయిపోతుందండి. సో అది మీరు ఓకే అంటే నేను చేస్తానన్నారు. సరే ఇంకా తప్పదు కాబట్టి ఓకే అన్నాను. ఆ ఇంజెక్ట్ చేసిన తర్వాత ఆ ఏరియా అంతా బ్లాక్ గా మారిపోయింది నా కాలు దగ్గర. మారిన తర్వాత నేను ఇంక ఇది తగ్గదేమో, లైఫ్ లాంగ్ ఇది ఇలాగ భరించాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. అనుకున్న తర్వాత మళ్ళీ చూసిన కొన్నాళ్ళకి ఈ ప్రోడక్ట్ వాడినటువంటి తర్వాత రిజల్ట్ ఏమనిపించిందంటే ఆ కాలు ఆ బ్లాక్నెస్ పోయి మళ్ళీ నా పాత రంగు మళ్ళీ యథావిధిగా రావటం అనేది బాగా అనిపించింది. సో స్కిన్ మీద ఇది అద్భుతంగా పనిచేస్తుంది, అలాగే హెయిర్ మీద అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే గ్యాస్ ట్రబుల్ ఎక్కువ ఉండేది మాకు. ఇంకా ఎనీ టైం ప్రోగ్రామ్స్ షూటింగ్స్ ఎప్పుడు తింటామో తెలియదు, ఎప్పుడు నిద్రపోతామో తెలియదు, కాబట్టి గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ ఉండేది నాకు. సో అది ఇప్పుడు చాలా క్యూర్ అయింది. ఇప్పుడు అసలు ఆ గ్యాస్ ప్రాబ్లం ఆ మాత్రలు వాడేవాడిని రోజు ఉదయాన్నే పరగడుపున టాబ్లెట్ వేసుకునేవాడిని. ఇప్పుడు ఆ టాబ్లెట్ జోలికి వెళ్ళనే వెళ్ళట్లేదు. సో ఏదేమైనా మొత్తానికి ఇది ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఇదొక దాన్ని ఏమంటారు, ఒక మిరాకిల్, ఒక గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ అనేసి అనుకోవాలి. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడు వాడి నేను దీన్ని ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి దీన్ని ఇంకో 10 మందికి నేను పరిచయం చేసి ఏ విధంగా నేను అందరికీ ఆరోగ్యాన్ని అందరికీ అందించే విధంగా ఎలాగ అనేది నేను కూడా ప్లాన్ చేసుకుంటున్నాను.